అండి, అలసందలు అయితే నేను నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఈ వాటర్ వంపేసి మిక్సీ పట్టుకుందాం. నేను ఇంటికా నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నానండి ఇండియా నుంచి. ఇవి నాటు అలసందలు అనమాట. ఓకే అండి, చూడండి కొంచెం బరగ్గానే పట్టాను, మరీ మెత్తగా లేకోకుండా కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. ఓకే అండి, కొంచెం అల్లం ముక్కలు వేస్తున్నా. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5 వేస్తున్నాను, ఎందుకంటే నేను ఇప్పటికైడ్గా చేసుకుంటున్నానండి కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నా కారము. ఓకే అండి, చూడండి కొంచెం చెక్క, ఒక 4 లవంగాలు. ఓకే, ఫస్ట్ ఇవి లైట్గా మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి వేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఉండేటివి వేసేసుకుందాము. అలాగే మన టేస్ట్కి తగినంత సాల్ట్. ఓకే అండి, సరిపోద్ది. ఓకే అండి, మిక్సీ పట్టేసాను అంతా. ఇప్పుడు మనము సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, తగినంత సాల్ట్ వేసుకున్నాము, కారము, అల్లము అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందామండి. ఓకే, చూడండి ఆనియన్స్ వచ్చి నేను సన్నగా కట్ చేసి పెట్టాను, ఆనియన్స్ కూడా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర. ఓకే, కొత్తిమీర ఆనియను సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. మనం ఇందులో నుంచి కొంచెం తీసుకుందామండి, ఎందుకంటే మనం మసాలా కలిపి పెడితే మళ్ళీ అది కొంచెం వాటర్లా లూజ్ అయిపోద్ది కాబట్టి అవసరం లేదు, సరిపోతుంది. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాము, ఇంకా ఎక్కువ అవసరంలే. చూడండి, ఒక చిటికెడు పసుపు అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడంతా మనం మిక్స్ చేసుకుందాం.
మన రాయలసీమ వాళ్ళకి వడలు, నాటుకోడి పులుసు అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇక్కడ నాటుకోడి దొరుకుతుందండి, కానీ మాకు దొరకదండి. మేము సిటీలో ఉండే వాళ్ళకి దొరకదు, బయట ఉంటారు కదా అక్కడే వాళ్ళకి దొరుకుతుంది. కానీ ఏదో ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోవాలి కదా, మనకు అదే కావాలి అనుకుంటే రాదు కాబట్టి ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోవాలి. ఓకే అండి, ఈరోజు మా ఇంట్లో నాటుకోడి పులుసు అంటే దొరకదు, కానీ మామూలుగా కోడి అనమాట, అది అలసంద వడలు అండి. సరిపోతుంది మనకు, మరీ లూజ్గా ఉండకుండా ఇలా ఉంటే సరిపోద్ది. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ కూడా పెట్టాను, ఇంక చేద్దాము. ఓకే అండి, ఇంకా వేరే వేస్తాము. ఇవైతే కాలాయి, చాలు, ఈ కలర్ ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, అలసంద వడలు చికెన్ కర్రీ రెడీ అండి. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.